హాయ్, నమస్తే, నేను మీ Durga Jayaram. Welcome back to Durga Jayaram kitchen and vlogs. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు చాలా సింపుల్గా మన కిచెన్లో ఎటువంటి మసాలాలు లేకుండా ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ ఐటమ్స్ తోటి dahi bengan ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను మీడియం సైజ్ ఆరు వంకాయలు తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక పళ్ళెంలో కారం, ఉప్పు, పసుపు అండ్ నూనె వేసేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలి. మీరు తీసుకునే వంకాయల్ని బట్టి ఈ మసాలా ప్రిపరేషన్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వంకాయల్ని చక్రాల్లాగా కొంచెం లావు సైజులో తరిగేసుకోండి. ఈ తరిగిన వంకాయల్ని కారం కలిపి పెట్టుకున్నాం కదండి, దాంట్లో నీట్గా పేరు చేసేసుకొని వాటిని వెనక్కి ముందుకి మసాలా అతికేలాగా, మసాలా మసాలా అంటున్నాను, మసాలా కాదు అన్నాను అంటున్నారా? మసాలా కాని మసాలా అండి. ఇందులో మసాలా ఐటమ్స్ ఏమీ ఉండవు. ఉప్పు, కారం, పసుపు అండ్ నూనె, పెరుగు ఇవి మాత్రమే కావాలి మనకి. ఇలా అప్లై చేసేసుకొని ఆ చక్రాలకి చూడండి అన్నీ నీట్గా పెట్టేసేసుకోండి. అప్పుడు కండ్రెక్కకుండా కూడా ఉంటాయన్నమాట. ఈలోగా ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేయండి, ఎక్కువ వేసుకోకండి. కొంచెం ఆయిల్ వేసి ఈ చక్రాలుగా చేసుకున్న మా ఈ పేస్ట్ పూసుకున్నటువంటి మసాలా వంకాయ ఉన్నాయి కదండి, ఆ చక్రాలన్నీ పేర్చేసేయండి. ఓకే, తర్వాత దాని మీద ఒక మూత పెట్టేసేసి సన్న సెగన, మీడియం సెగన అలా కొంచెం చూసుకుంటూ వాటిని ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఒక సైడు వేగగానే రెండో వైపుకి తిప్పేసేయండి. మీడియం కన్నా కొంచెం తక్కువ ఫ్లేమ్ పెట్టుకొని చూడండి, వేగింది లేనిది చూసుకొని ఇలా తీసి పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. ఈలోగా కొంచెం పెరుగు ఒక గిన్నెలో తీసుకొని కారం, ఉప్పు, పసుపు ఈ మూడు ఐటమ్సే కావాలి. వాటిని చక్కగా కలిపేసేయండి. పెరుగులో ఉండలు లేకుండా కలిపేసుకోండి. నెక్స్ట్ కడాయిలో కొంచెం నూనె వేసి పోపు వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకోండి. దీంట్లో ఈ ఫ్రై అయిన వంకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ నీట్గా వేసేయండి. దీని మీద మనం కలుపుకున్నటువంటి ఈ పెరుగు గ్రేవీని వేసేసి నీట్గా అన్నిటికీ పట్టేలాగా ఒకసారి గరిటెతోటి తిప్పేయండి. నెక్స్ట్ ఒక మూత పెట్టేసి సన్న సెగన మగ్గనియండి ఒక టూ మినిట్స్. ఆ తర్వాత మూత ఓపెన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో అలానే ఉంచండి. Three to four minutes five minutes అలా ఉంచగానే చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది, నీరంతా ఎగిరిపోతుంది, మనకు అర్థమైపోతుంది. ఇలా రాగానే ఇంకా కర్రీ మనకి రెడీ అయిపోతుంది, దగ్గరకు వచ్చేసింది అని అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని ఒక్కసారి కలిపేసుకొని దీన్ని వేడివేడి అన్నంలో కానీ రోటీలో కానీ తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూస్తారు కదా. చూడండి, స్టవ్ ఆఫ్ చేసి ఒక్కసారి కలబెట్టేశాను. దీనిలో పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకపోయినా అన్నీ పర్ఫెక్ట్గా వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. అబ్బా వంకాయ తినను అనేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నం తీసుకొని అన్నం వడ్డించండి.
తీవే.
దాని మీద ఈ వంకాయ దహీ బెంగన్ వేసేసి నెయ్యి కూడా వేసేసి, కాలుతుంది చెయ్యి, జాగ్రత్తగా కలుపుకొని చక్కగా ప్రేమతోటి కలిపేసి పక్కనే ఉన్న మా అమ్మాయికి నేను తినిపించేస్తున్నాను.
ఒక్క ముద్ద తినిపించు.
మరి ఎలా ఉందో చెప్పమ్మా అని అడిగాను.
మ్మ్.
ఎలా ఉంది?
సూపర్.